హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంక ఈరోజు పదమూడవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ నిన్నటి పైన కొద్దిగా తక్కువగానే అయితే పడుతున్నాయండి ప్రస్తుతానికి. ఇంకా కొన్ని లైవ్ వీడియోస్ చూసేయండి లైక్ కొట్టేసి.
మున్నూట యాభై అరవై మున్నూట యాభై మున్నూట మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై నూట ఎనభై మున్నూట పది మున్నూట మున్నూట ఇరవై మున్నూట ఇరవై మున్నూట ఇరవై మున్నూట ఇరవై ఆర్డి.
త్రీ ట్వంటీ, మూడు ఇరవై, తీన్ సౌ బీస్.
నూట యాభై, అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల పది రూపాయలు అరవై యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై.
ఫైవ్ ఫిఫ్టీ, పాంచ్ సౌ పచాస్, ఐదు వందల యాభై, నాలుగు వందల ఎనభై బాక్సుల పైన ఐదు వందల యాభై. ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు. ఫోర్ ఫార్టీ, చార్ సౌ చాలీస్, నాలుగు నలభై.
నూట నలభై మున్నూట యాభై అరవై మున్నూట డెబ్బై ఎనభై నూట
ఫోర్ హండ్రెడ్, చార్ సౌ, నాలుగు వందలు.
నలభై యాభై మున్నూట యాభై అరవై మున్నూట అరవై నన్నూరు రూపాయలు హెచ్డివి.
ఫోర్ హండ్రెడ్, చార్ సౌ, నాలుగు వందలు.
నూట యాభై అరవై నూట అరవై నూట అరవై డెబ్బై నూట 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 ఎనభై ఐదు యాభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు.
సిక్స్ హండ్రెడ్, ఛే సౌ, ఆరు వందలు. ఫోర్ హండ్రెడ్, చార్ సౌ, నాలుగు వందలు.